Okay okay hello hello, mic testing mic testing mic testing mic testing. Okay. ప్రజలందరికీ మేము చెప్పేది ఏమనగా,
మైక్ కొంచెం పైకి లేపుకోండి.
పీపుల్స్ పార్టీ క్యాండిడేట్ బ్రహ్మానందం గారు నక్క గుర్తులో రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ లో వాళ్ళు పోటీ పెడుతున్నారు. వాళ్ళకి మీరు అందరూ కూడా సపోర్ట్ గా ఉండి నక్క గుర్తులో మీ ముద్ర పెట్టి ఆయనని గెలిపించాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు వారిని రమ్మని పిలిపిస్తున్నాను. రాండి రాండి బ్రహ్మానందం గారు. పెద్దలోరా, అమ్మలోరా, నాన్నలోరా, బాయిలోరా, బహన్లోరా, అన్నలోరా, తమ్ముళ్ళోరా, అక్కలోరా, చెల్లెల్లోరా, బావలోరా, బావ మరదిలోరా, మీ అందరికీ నా నమస్కారము. మీరందరూ కూడా నన్ను గెలిపించాలని ఇవాళ మీకు ముందు వచ్చి నిలబడ్డాను. ఇంకా రేపు నుంచి ఈ ప్లేసులో మీతో మాట్లాడటానికి వెన్నెల కిషోర్ గారు వస్తున్నారు.
మీరు చేతులు కంగారు.
ఆ తర్వాత అలీ వస్తున్నారు. ఆ తర్వాత సునీల్ వస్తున్నారు. ఆ తర్వాత పోసాని కృష్ణ మురళి వస్తున్నారు. ఆ తర్వాత సప్తగిరి వస్తున్నారు. ఇలాగా రోజు రోజుకు మనము ఆనందంగా నవ్వుతూ మాట్లాడుతూ ఎంజాయ్ చేస్తాం. నా మాటలు స్టార్ట్ చేయడానికి ముందు మీకు ఒకటి చెప్తాను. ఇది కంప్లీట్ కావడానికి ముందు మీరు వెళ్ళిపోవద్దు, ఇక్కడనే ఉండాలి. ఎందుకంటే పక్క గల్లీలో మీకు చాయ్ పానీ, మళ్ళీ మందు బాటిల్స్, మళ్ళీ చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అన్ని కూడా రెడీ చేసి పెట్టినాం. మీరందరూ దానిని బాగా తిని వెళ్ళేటప్పుడు ఐదు వందల నోట్లు మీకు ఐదు ఇస్తారు. అది కూడా మీరు తీసుకొని మా నక్క గుర్తుని గుర్తు తెచ్చుకోవాలని కోరుతున్నాను. ఇప్పుడు మనము చూస్తాము, ఇప్పుడు మొన్న బస్సులో లేడీస్కి అన్ని ఫ్రీ చేసేసారు. అయితే నా సోదరులందరూ అడుగుతున్నారు, మరి మా కేసు ఏంది అని. అయితే మేము మేము గెలిస్తే జెంట్స్ కూడా ఫ్రీలో బస్సు, బస్సులో ఫ్రీ, ఎక్కడికైనా వెళ్ళవచ్చు. అయితే కొంతమంది అనుకుంటున్నారు ఈ గవర్నమెంట్ కు ఎక్కడి నుంచి పైసలు వస్తుంది అని. పైసలు లేకపోతే ట్రెషరీలో ఉన్న బంగారాన్ని అమ్మి అయినా సరే మేము చెప్పింది చేస్తాం. ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు కట్టిస్తాం, ఇల్లు ఉన్న వాళ్ళకు టాయిలెట్ కట్టిస్తాం. టాయిలెట్ ఉన్నా కూడా చూసి పగల కొట్టి మళ్ళీ కొత్తది కూడా కట్టిస్తాం కావాలంటే. అన్న క్యాంటీన్ అలాగా బాబాయ్ క్యాంటీన్ స్టార్ట్ అవుతుంది. బాబాయ్ క్యాంటీన్ లో మీకు చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఇలాగా అన్ని ఐదు రూపాయలకే దొరుకుతుంది. ఐదు రూపాయలకే. లేడీస్ కి పెళ్లి కోసము అందరు యాభై వేలు ఇస్తున్నారు. ఆ డబ్బు దేనికి సరిపోతుందండి? అందుకే మేము లక్ష రూపాయలు ఇవ్వాలని అనుకున్నాం. మా బంగారు సిస్టర్స్ కోసము బంగారం కొనటానికి మ్యారేజీకి లక్ష రూపాయలు ఇస్తాం. ఇంకా కూడా సరిపోలేదా? మీరు అడగవచ్చు, మమ్మల్ని అడగవచ్చు. ఎప్పుడు మేము మీకు మేము సర్వీస్ చేయడానికి రెడీగా ఉన్నాము. అంటే ఏమి తప్పుగా అనుకోవద్దు, అక్కడ ముద్ర పెట్టిన తర్వాత మేము మాయమైపోతామని. రాంగ రాంగ రోడ్లలో ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతుంది కాబట్టి
కేజీ బంగారం వస్తుందన్న మీరే రెండు కేజీలు.
అందులో మీరు ఎన్ని కిలోలైనా కొనుక్కోండి. రోడ్డులో చాలా యాక్సిడెంట్స్ జరుగుతున్నది కనుక ఇక నుంచి లారీలు నడిపేవాళ్ళు, ట్రక్కులు నడిపేవాళ్ళు లేడీసే ఉండాలని చట్టం తీసుకొస్తాము.
చాలా మంది జెంట్స్ నా బ్రదర్స్ అడుగుతున్నారు, ఏమయ్యా మాకే జాబ్ లేదు, ఇంకా నువ్వు లేడీస్ లేడీస్ అంటావే, మరి మా కేసు ఏంది? మీరు ఏమి భయపడవద్దు. మన ఇండియాలో నుంచి బ్రిటిషర్స్ మన ఇండియన్స్ ని తీసుకొని ఇరవై మూడు కంట్రీస్లలో తీసుకెళ్లారు. ఇవాళ చాలా మంది ఉన్నారు చాలా దేశంలో. అయితే మేము మీకు ఆఫ్రికాకి తీసుకెళ్తాము, సోమాలియా, గానా, జింబాబ్వే, నైజీరియా ఇట్లాంటి దేశాలకు జెంట్స్ అందరినీ ఇక్కడి నుంచి పంపించేస్తాం. మీరు అక్కడికి వెళ్ళి జాబ్ చేయండి. గవర్నమెంట్ జాబులో ఉన్న వాళ్ళకు అరవై ఒక్కటి సంవత్సరాలు ఇచ్చారా, మేము అరవై ఐదు ఇస్తాము. అరవై ఐదు వరకు మీరు పనిచేయవచ్చు. అయితే యంగ్స్టర్స్ అందరూ ఫారిన్కి పోతారు కాబట్టి మీరేమి భయపడాల్సిన అవసరం లేదు. అరవై ఐదు వరకు మనుషులు పని చేయవచ్చు అని చట్టం కూడా మేము తీసుకొస్తాము. మా డాక్టర్ గారు పెరుమాళ్ గారు నువ్వులు నూనె, అలాగే బటర్ మిల్క్, మజ్జిగ, నెయ్యి, ఈ మూడింటికి వారు ప్రధానమైన ప్లేస్ ఇస్తున్నారు గనక మనము దానిని మ్యాక్సిమంగా మనం పండిస్తాం. నువ్వులు పండిస్తాం, ఆవులు పెంచుతాము, బటర్ మిల్క్, మజ్జిగ, ఆ నెయ్యి ఇలాంటివి అన్ని మనం ప్రొడక్షన్ చేస్తాము. సో మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. మళ్ళీ మర్చిపోవద్దు, పోవటానికి ముందు పక్క గల్లీలో మీకోసం అన్ని ఏర్పాటు చేసినాము. బాగా తిరిగేసి తాగియేసి ఆ ఐదు నోట్లు కూడా తీసుకుపోమని కోరుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఉత్తమం, ఉత్తమం, ఉత్తమం.